Hi friends, welcome back to our channel today Mosambi rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు బత్తాయి ధరల రేటు ఎంత పడుతుందో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో వచ్చేసి తారు రకం క్వాలిటీ బత్తాయికి 3,000 రూపాయల నుంచి 8,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి 3,000 rupees to 8,000 rupees one ton of the mosambi ధర. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే సెకండ్ క్వాలిటీలో 15,000 రూపాయల నుంచి 22,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి ఒక టన్ను. 15,000 rupees to 22,000 rupees. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ నెంబర్ 1 కాయలు 23,000 రూపాయల నుంచి 33,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 23,000 rupees to 33,000 rupees దాకా అయితే మార్కెట్ జరుగుతుంది. మార్కెట్ ఎక్కువగా 20 నుంచి 33 వరకు అయితే ఎక్కువగా జరుగుతుంది. ఇంకా అక్కడక్కడ మండీకి ఒకటి రెండు లాట్లు మాత్రం 34, 35, 36 వేల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. ఈ 34, 35, 36 అనేది చాలామంది రైతులకైతే అందట్లేదు. ఎక్కడో ఒకళ్ళిద్దరు రైతులకు మాత్రమే, అది కూడా ఒక్కొక్క మండీలో మాత్రమే కొనుగోలు జరుగుతున్నాయి. ఎక్కువగా మార్కెట్ 23 నుంచి 33 వేల మధ్య అయితే ఎక్కువ.